శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి ఇరవై ఐదు మండల పూజ మహోత్సవ ఆహ్వానం రథోత్సవ సిల్వర్ జూబ్లీ వేడుకలు. శ్రీ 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 ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి పంబా ఆరాట్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా బ్రహ్మశ్రీ శంకరన్ నమృది గారు నిర్వహించిన ప్రత్యేక అభిషేక పూజలో పాల్గొన్న గౌరవశ్రీ పెద్ది దంపతులు. ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి ఇరవై ఐదో మండల పూజ పంబా ఆరాట్ మరియు మహా అన్నదాన కార్యక్రమం మాదన్నపేట చెరువు వద్ద నిర్వహించిన గౌరవశ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు.
బ్రహ్మాండంగా గోదావరి జలాలను స్వయంగా అయ్యప్ప జలక్రీడల్లో మరి వారు జలక్రీడలు చేసే గొప్ప అదృష్టాన్ని, అవకాశాన్ని రావాలని చెప్పి ఆలోచించినటువంటి ఆ శుభగడియలు ఇవాళ అన్నీ కూడా నెరవేరినాయి. మన ప్రాంతం సుభిక్షంగా ఉంది. ప్రతి ఎకరాకు రెండు పంటలకు గోదావరి జలాలు ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి అయ్యప్ప ఆశీర్వాదంతో సాధన జరిగింది. ఇవాళ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేటువంటి అన్ని రకాల అవకాశాలు, ఆశీర్వాదాలు ఆ భగవంతుడు మనందరికీ మన ప్రాంతానికి కల్పించారు. ప్రతి గ్రామం, ప్రతి పల్లె అద్భుతంగా అందరూ కూడా ఆయురారోగ్యాలతో, విద్యాబుద్ధులతో చరిత్రకెక్కి కీర్తి ప్రతిష్టలు సంపాదించినటువంటి ప్రాంతంగా మన ప్రాంతం అభివృద్ధి చెందడంతో పాటు భవిష్యత్తులో కూడా చెందాలని చెప్పి ఆ భగవంతుడికి, మరి వారి సేవలో ఉండేటువంటి అయ్యప్ప స్వాములకి, వారి కుటుంబ సభ్యులకి, అందరు కూడా, నానాయ్యప్పలకి అందరూ కూడా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పంబారట్టు ఇక్కడ కొనసాగితే ఇరవై మూడు సంవత్సరాలు పంబారట్టులో అన్నదానం అంటే భిక్ష పెట్టేటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి కమిటీ చైర్మన్ మాధవశంకర్ గారు, అదేవిధంగా సభ్యులు చాలా మంది సీనియర్ అభిమానులు ఉన్నారు. వారికి అధ్యక్షులు సురేష్ గారు, వారి కార్యవర్గ సభ్యులు అందరికీ, పత్రికా సోదరులందరికీ పేరు పేరు మరొకసారి నమస్కారం. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ ఈ ప్రాంతం ఒకప్పుడు అయ్యప్ప పంబారట్టు ప్రారంభ సందర్భంగా రెండు వేల ఒకటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి ఇవాటి పరిస్థితులకు చాలా మార్పు వచ్చింది. ఒకప్పుడు మనం దాదాపు బురద లాంటి నీళ్ళలో మనం లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఇంత మహాద్భుతమైనటువంటి మరి వాతావరణం మన ముందు ఆవిష్కరించబడిందంటే ఈ వాతావరణంలోనే ఆ అయ్యప్ప దేవుడు ఉండడని చెప్పి నేను పూర్తిగా విశ్వసించేటువంటి మీ బిడ్డను. తప్పకుండా వారి యొక్క ఆశీర్వాదంతో ఈ ప్రాంతం మరింత ముందుకు పోవాలి. చాలా మంది పిల్లలు కూడా విద్యాబుద్ధులతో, ఆయురారోగ్యాలతో, రెండు పంటలతో రైతాంగం కూడా సుభిక్షంగా ఉండాలి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడాలి. అన్ని రకాల మౌలిక వసతులు ఈ ప్రాంతంలోకి రావాలనే సంకల్పంతో అయ్యప్ప పంబారట్టులో మొట్టమొదటి మరి అన్నదాతగా ఆనాడు నేను సంకల్పించి నేను ఇందులోకి వచ్చాను. కానీ వాళ్ళ నాకు తృప్తి ఉన్నంత వరకు, నా కాన్షియస్ ఉన్నంత వరకు దాదాపుగా దేవుడిచ్చినటువంటి శక్తిని ఈ ప్రాంత ప్రజల యొక్క ఆయుర ఆరోగ్యాలు, విద్య అభివృద్ధి, రవాణా అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, పట్టణ అభివృద్ధి అన్నిటికీ సంబంధించిన రైతాంగ అభివృద్ధి కోసం గోదావరి జలాలను తీసుకొచ్చి పాకాలకు, రంగయ్య చెరువుకు ఇవాళ మనం జల క్రీడలు నడుపుకునేటువంటి మాదన్నపేట కూడా గోదావరి అమ్మను, తల్లిని ఇక్కడ తీసుకొచ్చినటువంటి గొప్ప అవకాశం కల్పించినటువంటి ఆ దేవుడి ఆశీర్వాదానికి జీవితకాలం మరి ఏం చేసినా తక్కువే. ఈసారి కూడా లేట్ అయింది, ఇప్పటికీ తప్పకుండా ఇరవై ఐదవ ఈవెంట్లో నాకు అవకాశం కల్పించారు. కమిటీకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా మంది నిర్వాహకులు మరి కష్టపడ్డారు, వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అందులో ప్రత్యక్షంగా పాల్గొన్న పాల్గొన్నటువంటి, పరోక్షంగా పాల్గొన్నటువంటి అందరూ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.